నమస్తే అన్న అందరికీ, ముఖ్యంగా జగనన్నకు నమస్తే. నేను శ్రీశైలం ప్రాజెక్ట్ ఆఫీసర్గా రిటైర్డ్ అయినాను. ఎప్పుడూ ప్రజల్లోనే తిరిగే కళాకారుడిగా నేను 10 సంవత్సరాలు కాదు 40 సంవత్సరాల నుంచి ప్రజల నాడి తెలుసుకొని అందరితో అందరి వాడని అనిపించుకొని అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అన్నటువంటి నేచర్ గలవాన్ని. నిజంగా జగనన్న ప్రవేశపెట్టినటువంటి సూత్రాలకు ఆకర్షితుడనే వచ్చాను. మంచూసి మేము కలలకు నిలయంబు, కవితకు ప్రాణంబు, మీరు ఉనర్చుతున్న సత్కార్యంబులు ఇంతకన్నా ఘనుడింక ఇలను లేడు రాడు. సర్వదేవతలు మీ వెన్నంటూ ఉండి, సర్వదేవతలు మీ వెన్నంటూ ఉండి విజయంబు బాటలో నడిపింతురయ్యా. కాదరు బాబు మాట ఖచ్చితమైన మాట, స్వీకరించవన్న నా చిన్ని కవిత.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.